Hello everyone, welcome to our YouTube channel. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పండుగ అంటేనే మన ఇంట్లో మనమందరూ చాలా బాగా జరుపుకుంటాం కదా, అది ఏ పండుగ అయినా కూడా. అందులోనూ మన తెలుగు వాళ్ళకి ఉగాది అంటేనే ఒక పెద్ద పండుగ. నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుంది కదా ఈ పండుగతో మనకి. ఈ 2025లో వచ్చిన ఉగాదిని అయితే మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఉదయాన్నే లేచి అలా ముగ్గు వేసాము. ఇంకా ఇలా దేవుడి గదిలో అయితే మామిడి ఆకులతో పూలతో ఇలా కొంచెం డెకరేట్ చేశాను. మామిడి పళ్ళు పెట్టాము, ప్రసాదాలు చేశాము. ఇలా మొత్తం చాలా బాగా జరిగింది మా ఉగాది అయితే. ఇలా నేను ఒక ట్రేలో మామిడి ఆకులు, పచ్చి మామిడి, ఇలా ఫ్రూట్స్, ప్రసాదాలు. ఉగాది అంటేనే మెయిన్ మనకి ఉగాది పచ్చడి. ఇలా ఉగాది పచ్చడి కూడా చేశాము. ఇంకా పంచామృతం, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఇంకా మన ఛానల్లో మేము సెలబ్రేట్ చేసుకున్న కృష్ణాష్టమి పండుగ, వినాయక చవితి ఇలా అన్ని వీడియోస్ కూడా పెట్టాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వాటిని కూడా ఒకసారి చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది, మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇలా నేను మొత్తం డెకరేట్ చేశాను చేమంతులతో, ఇలా కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ యూజ్ చేశాను, కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ యూజ్ చేశాను. ఇలా తామర పూలు ఇవి, వీటిని నేను ఎక్కడ పర్చేస్ చేశాను అవి కూడా నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, వాటిని కూడా చూసేయండి, మీకు హెల్ప్ అవుతుంది. దేవుడి ఫొటోస్ అన్నీ తుడిచి బొట్లు పెట్టి ఇలా మొత్తం డెకరేట్ చేసి ప్రసాదాలు పెట్టి దీపం పెట్టి హారతి ఇచ్చి ఇలా టెంకాయ కూడా కొట్టాము. ఇంకా ఇప్పుడైతే నేను మీ అందరితో మేము ఈ ఉగాదికి దేవుడి ప్రసాదాల్లో ఏమేమి చేసామో అవన్నీ షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే అప్పడాలు, mamidikayapulihora, వైట్ రైస్, శనగపప్పు వడ, పప్పు, ఇంకా potatofry, oliga, ఇలా ఆ రోజు మనం చేసిన వంటలన్నీ ఇలా రెండు అరటాకులు లేదా ఇస్తరాకులు మనకు దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే వాటిలో ఇలా దేవుడికైతే పెట్టి పూజ చేశాక ఒక ఇస్తరాకులోది వచ్చేసి మనం ఆవుకు పెడతాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు తింటారు. మా ఇంట్లో అయితే ప్రతి పండుగకి ఇలానే చేస్తారు. మీ అందరు కూడా ఈ సంవత్సరం ఉగాది పండుగ చాలా బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ సంవత్సరం ఉగాది పండుగ అయితే మా ఇంట్లో ఇలా బాగా జరిగింది. ఈ రెసిపీస్ కూడా కొన్ని ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి. mamidikayapulihora, శనగపప్పు వడ, ఇలాంటి కొన్ని వెరైటీ రెసిపీస్ అయితే ఎలా చేసుకోవాలి ఆ ప్రాసెస్ కూడా మన షార్ట్ వీడియోస్లో ఉంది. ఇంకా ఫుల్ వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేశాను. మీకు కావాలనుకుంటే వాటిని కూడా చూసేయండి.
మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్న వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేసినప్పుడే నేను కొత్త వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మీరు నా వీడియోస్ వెంటనే మిస్ అవ్వకుండా చూసేయచ్చు. Once again, happy Ugadi to all. Please subscribe our YouTube channel and hit the bell icon. Thanks for watching this video. Please do subscribe.